హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sony creation. ఇవాల్టి వీడియోలో ఇలాంటి కంఫర్ట్ బాటిల్స్ని పడేయకుండా ఇలా రీయూస్ చేసేయండి. వాడిన తర్వాత చాలా మంచి ఆర్గనైజర్ తయారు చేసుకోవచ్చండి. అందరికీ చాలా చాలా యూజ్ అయ్యే త్రీ ఆర్గనైజర్ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి ఈ వీడియోలో. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని subscribe చేసి సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి వీడియో నచ్చినట్లయితే. ఇప్పుడు ఈ కంఫర్ట్ బాటిల్ వాడిన తర్వాత పడేయకుండా ఎలా రీయూస్ చేయాలో చూసేద్దామండి. ఇలా పైన కవర్ ఓపెన్ చేసి ఇలా ఒక స్కెచ్ సహాయంతో లైన్స్ అనేవి డ్రా చేస్తున్నానండి. మూడు వైపులా చూడండి, ఇలా కిందకి ఇలా లైన్స్ అనేవి డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత చూడండి వెనకాల సైడు ఇలా నేను లైన్స్ అనేవి వేసుకుంటున్నానండి. పైకి ఇలా చూడండి, ఇలా రెండు వైపులా ఇలా లైన్స్ అనేవి సరి సమానంగా ఇలా వేసుకుంటున్నాను, ఒక షేప్ లాగా వేసుకుంటున్నాను. లైన్స్ డ్రా చేసిన తర్వాత ఇలా లైన్స్ నుండి మనం ఒక షేప్ లాగా వేసుకోవాలి. పైన భాగం నేనైతే ఇలా రౌండ్ షేప్లో వేసుకుంటున్నాను. చూడండి, మనం డ్రాయింగ్ వేసుకున్న తర్వాత మనం ఎలా డ్రాయింగ్ వేసుకున్నామో అలాగే సేమ్ కట్ చేసుకోవాలండి. కటర్ తీసుకొని ఇలా మనం సరిసమానంగా కట్ చేసుకోవాలి, ఎలా డ్రాయింగ్ వేసుకున్నామో అలాగా. కటర్ లేకపోతే మీరు కత్తిని హీట్ చేసుకొని స్టవ్లో ఇలా కట్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా కట్ అయిపోతుంది. ఇలా అంతా మనం కట్ చేసుకున్న తర్వాత షేప్ అయితే ఇలా ఉంటుందండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి మనం. తర్వాత ఇలా ఒక స్కెచ్ పెన్ తీసుకొని ఇలా నేను డాట్స్ పెట్టుకుంటున్నాను. ఇలా కొద్దిగా గ్యాప్ ఇచ్చి ఇలా త్రీ డాట్స్ పెట్టుకున్న తర్వాత మనం స్టవ్లో హీట్ చేసుకొని కంబీని ఇలా మనం హోల్స్ పెట్టుకోవాలండి. ఇలాంటి ఒక కంబి తీసుకున్నానండి. ఇదైతే మెటల్ గాజులు అన్నమాట. ఇలా నేను కట్ చేసుకొని ఈ షేప్లో ఈ పీసెస్ను తయారు చేసుకోవాలండి. ఇలాగే మొత్తం నేను త్రీ పీసెస్ తయారు చేసుకున్నాను ఇలా మెటల్ గాజులతోనే. మనం ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఈ హుక్స్ను ఇలా నేను హోల్స్లో వేసుకుంటున్నానండి. ఇలాగే త్రీ పీసెస్ను సెట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనం సేమ్ షేప్లోనే ఒక పేపర్ తీసుకొని ఇలా నేను కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసి గమ్ సహాయంతో మనం అంటించుకోవాలి. ఇలా పైన కొద్దిసేపు ఆరిన తర్వాత నేను గ్రీన్ పెయింట్ తీసుకుంటున్నానండి. ఇలా తీసుకొని మనం బ్రష్ సహాయంతో పెయింట్ కొట్టుకోవాలి. పైన భాగం మాత్రం ఆ రౌండ్ షేప్ మాత్రం ఇలా నేను కొట్టుకుంటున్నాను. చూడండి, పైన భాగం గ్రీన్ అంతా కొట్టుకున్న తర్వాత కింద అయితే ఇలా బ్రౌన్ కలర్ లేదా బ్లాక్ కలర్ ఇలా మనం అప్లై చేసుకోవాలండి. ఒక ట్రీ షేప్లో మనం ఇలా డ్రాయింగ్ అనేది వేసుకోవాలి, కలర్స్ అనేది. చూడండి, కలర్స్ అప్లై చేసిన తర్వాత కొద్దిసేపు ఆరనివ్వాలి. ఇలా ఆరిన తర్వాత నేను ఇక్కడ రెడ్ పెయింట్ తీసుకుంటున్నాను. ఒక ఇయర్ బడ్స్ తీసుకొని ఇలా రెడ్ పెయింట్లో అద్దుకొని ఇలా నేను డాట్స్ పెట్టుకుంటున్నానండి. మీ ఇష్టం అండి, మీకు నచ్చిన డ్రాయింగ్ వేసుకోవచ్చు దీని మీద. ఇక్కడైతే నేను ఇలా డాట్స్ మాత్రమే పెడుతున్నాను. చాలా బాగుంటుంది లుక్ అయితే. గ్రీన్కు అండ్ రెడ్కు ఇలా నేను పెట్టుకుంటున్నాను.
డాట్స్ అనేవి. ఇలా అంతా పెట్టిన తర్వాత కొద్దిసేపు ఆరనివ్వండి. ఇప్పుడు ఇది తయారైందండి. ఇదైతే మంచి మినీ ఆర్గనైజర్గా ఉంటుందండి. ఇలా నేను పైన హోల్స్ పెట్టుకొని ఇలా గోడ తగిలించుకున్నానండి. ఇలాంటి స్పాచులాస్ చిన్న చిన్నవి లేదా ఇలాంటి చిన్న చిన్న డబ్బాస్ పెట్టుకోవడానికి చాలా మంచి ఆర్గనైజర్గా ఉంటుందండి. ఇలాంటి డబ్బాలు మనం అక్కడే ఇక్కడే పెట్టేస్తూ ఉంటాము, తొందరగా మనకు దొరకదు పెద్ద డబ్బాస్ పక్కలో పెట్టినప్పుడు. ఇలాంటి చిన్న చిన్న డబ్బాస్ ఇందులో పెట్టుకోవడానికి చాలా సింపుల్ అయిన చాలా మంచి ఆర్గనైజర్గా ఉంటుందండి. చాలా ఈజీగా ఉంటుంది ఇలాంటి చిన్న చిన్న స్పూన్స్ పెట్టుకోవడానికి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా కంఫర్ట్ బాటిల్స్ని పడేయకుండా సింపుల్గా ఇలా చిన్న మినీ ఆర్గనైజర్ తయారు చేసుకోవచ్చండి. no cost organiser అన్నమాట కిచెన్స్కి అయితే మాత్రం. ఇది కేవలం కిచెన్స్లోనే కాదండి, బాత్రూమ్స్లో కూడా పెట్టుకోవచ్చు. సోప్స్ లేదా స్క్రబ్బర్స్ అలాంటివి మనం హ్యాంగింగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా కంఫర్ట్ బాటిల్స్ని పడేయకుండా ఇలా రీయూజ్ చేసేయండి. సెకండ్ టిప్ అండి. సెకండ్ టిప్, ఇలా నేను కంఫర్ట్ బాటిల్ పైన ఓపెన్ చేసుకుంటున్నాను కవర్ అనేది. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఒక మార్కర్ తీసుకుని మనం లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా నేను స్ట్రైట్గా వేసుకుంటున్నాను, లైన్స్ అనేవి మిడిల్గానే వేసుకుంటున్నానండి. ఇలా టూ లైన్స్ దగ్గరగా వేసుకుని కింద వైపు చూడండి, ఇలా నేను లైన్స్ అనేవి వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకోవాలి, ఇంతవరకే వేసుకోవాలండి, ఎక్కువగా వేసుకోకూడదు. ఇలా వేసుకున్న తర్వాత సైడ్స్లో లైన్స్ అనేవి ఇలా సరిసమానంగా అటు ఇటు ఇలా మనం మిడిల్లో లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా డ్రా చేస్తున్నాను అటు ఇటు. ఇలా డ్రా చేసిన తర్వాత వెనకాల మనం ఇంకొక షేప్లో లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలండి. చూడండి, చూపిస్తున్నాను. ఇలా నేను పైన భాగానికి ఇలా గీసుకుంటున్నానండి అటు ఇటు. ఇలా మనం గీసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా లైన్స్ వేసుకున్న తర్వాత సైడ్స్లో మనం లైన్స్ వేసుకోవాలండి. పైన భాగం ఇలా చూడండి, జస్ట్ ఇలా కొద్దిగా లైన్స్ అనేవి వేసుకుంటున్నానండి. ఇలా అటు ఇటు సైడ్స్లో సేమ్ ఇలాగే వేసుకోవాలి. చూడండి, మనం లైన్స్ ఎలా వేసుకున్నామో అలాగే సేమ్ కట్ చేసుకోవాలండి కట్టర్ సహాయంతో. కట్టర్ లేకపోతే మీరు ఇలా కత్తిని హీట్ చేసుకుని స్టవ్లో మనం కట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా కట్ అయిపోతుంది. చూడండి, ఇలా చక్కగా కట్ చేసుకున్న తర్వాత ఇలా మనం సపరేట్ చేసుకోవాలండి పైన భాగాన్ని మరియు కింద భాగాన్ని. చూడండి, కింద భాగాన్ని ఇలా మనం తీసుకొని నేను పైన అయితే ఇలా హోల్స్ పెట్టుకుంటున్నాను. ఇలా హోల్స్ పెట్టుకొని దీన్ని గోడకి హ్యాంగింగ్ చేసుకోవడమే అండి, wall hanging. ఇవైతే ఫోన్స్ ఛార్జింగ్ వేసుకోవడానికి చాలా మంచి ఆర్గనైజర్గా ఉంటుందండి. మనం బయట ఎక్కువగా తీస్తూ ఉంటాము ఫోన్ హ్యాంగింగ్ చేసుకోవడానికి, ఫోన్స్ అనేవి ఛార్జింగ్ వేసుకోవడానికి. అవైతే ఈ షేప్లో అస్సలు ఉండవండి, మనకి వేయడానికి తీయడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఇవైతే చాలా ఈజీగా మనం ఛార్జర్ వేసుకోవచ్చు మనం మరియు తీసుకోవచ్చు అండి. మరియు ఈ సైడ్స్లో ఇలా మనం హుక్స్ లాగా పెట్టుకున్నాం కాబట్టి కీస్ అలాంటివి హ్యాంగింగ్ చేసుకోవడానికి చాలా మంచి ఆర్గనైజర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి ఫోన్స్ హ్యాంగింగ్ చేసుకోవడానికి బయట షాప్స్లో ఆన్లైన్లో కొనకుండా ఇలా సింపుల్గా ఇలా కంఫర్ట్ బాటిల్స్ తయారు చేసుకోండి. ఈ షేప్లో చాలా ఈజీగా ఉంటుందండి. no cost organiser అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ ఎలా ఉందో ప్లీజ్ లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి. మూడవ టిప్ అండి, ముందుగానే మనం కట్ చేసిన మిగిలిన పీస్లో ఈ పైన భాగాన్ని పడేయకుండా దీన్ని కూడా మంచి ఆర్గనైజర్గా తయారు చేసుకోవచ్చండి.
ఇలా నేను క్యాప్ అనేది క్లోజ్ చేసుకుంటున్నాను. పైన అయితే హోల్స్ పెట్టుకుంటున్నానండి. ఇలా స్టవ్లో హీట్ చేసుకొని ఇలా హోల్స్ పెట్టుకున్న తర్వాత చూడండి, ఈ ఆర్గనైజర్ మాత్రం రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా యూజ్ అవుతుంది మనకు. ఇలా నేను గోడకు హ్యాంగింగ్ చేసుకున్నానండి. దీనైతే మనం ఇలా ప్లాస్టిక్ ఫ్లవర్స్ పెట్టుకోవడానికి చాలా మంచి ఆర్గనైజర్గా ఉంటుందండి. లుక్ అయితే చేంజ్ అయిపోతుంది. లేదా ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసి మనం మనీ ప్లాంట్ కూడా మనం ఇందులో పెంచుకోవచ్చండి. చాలా బాగుంటుంది లుక్ అయితే. ఇలా బ్లాక్ కలర్లో ఉంది కాబట్టి. అంతేకాదండి, దీన్ని ఇంకో విధంగా కూడా మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. సేమ్ ఇలాగే క్యాప్ తీసేసి ఇలా లోపల నుండి మనం వైర్ అనేది వేసుకొని ఛార్జింగ్ వైర్ అనేది ఇలా చాలా చక్కగా మనం ఛార్జింగ్ అనేది వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఇలా ఈ ఒక్క పీస్ని మనం రెండు రకాలుగా ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. చాలా మంచి ఆర్గనైజర్గా ఉంటుంది. ఇలా మనం కంఫర్ట్ బాటిల్స్ని పడేయకుండా చాలా సింపుల్గా ఇలా నో కాస్ట్ లేకుండా ఆర్గనైజ్ చేసుకోవచ్చండి మన ఇంటికైతే. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్స్ ఎలా ఉందో ప్లీజ్ లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి ఎలాగుందో. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని subscribe చేయండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను వేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.